హలో అండి, welcome to Lalithasfoodvlogs. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ రెసిపీస్లో భాగంగా స్వీట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. శనగపిండితో చేసే మోదకాలు. ఎలాంటి కొబ్బరిని కానీ స్టఫ్ చేయకుండా, బియ్యపిండిని యూజ్ చేయకుండా చేసుకునే ఈ మోదకాలు చాలా టేస్టీగా ఉంటాయి అండ్ అలాగే చాలా ఈజీగా కూడా అయిపోతాయి. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కాక ప్యాన్లో మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత శనగపిండిని వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను కొలతగా ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. శనగపిండిని వేసి నెయ్యి బాగా కలిసే వరకు బాగా వేయించుకోవాలి. శనగపిండి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నెయ్యి అంతా కూడా కలిసిపోవాలి. నెయ్యి అంతా కలిసిన తర్వాత మరో మూడు స్పూన్ల నెయ్యి వేసి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒకేసారి నెయ్యి ఎక్కువ అయితే వేసుకోకూడదు. అలా వేస్తే నెయ్యి ఎక్కువ పట్టేస్తుంది, పిండి బాగా జారుగా అయిపోతుంది. మనకి పిండి దగ్గర పడే కొద్దీ నెయ్యి బయటికి వస్తుంది కాబట్టి కొంచెం కొంచెంగా చూసుకొని నెయ్యినైతే వేసుకోవాలి. ఇలా మనకి నెయ్యి పైకి లైట్గా వస్తుంటే పిండి మనకి వేగిపోయినట్లే. ఇప్పుడు ఇందులో ఒక కప్పు శనగపిండికి ముప్పావు కప్పు పంచదార పొడిని వేసుకుంటున్నాను. పంచదారని కూడా మొత్తం కలిసే వరకు బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసిపోయిన తర్వాత అరకప్పు కాచిన పాలను వేసి పిండిని మొత్తం దగ్గర పడే వరకు సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. అలా అని సిమ్లో పెట్టి వదిలేసినా సరే మనకి పిండి అనేది మాడిపోతుంది. శనగపిండి మిశ్రమం అంతా కూడా చాలా స్మూత్గా మెత్తగా అయిపోవాలి. అప్పటి వరకు ఆ టెక్స్చర్ వచ్చే వరకు మనం కలుపుతూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మనకి నెయ్యి అయితే బయటకైతే వస్తున్నట్టు కనిపిస్తుంది కదా. అలా ఉంటే మనకి ఆల్మోస్ట్ అయిపోయిన వేగిపోయినట్టే. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి, కొద్దిగా యాలకుల పొడి వేసి మరోసారి బాగా కలిపేసుకోవాలి. ఒక నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలుపుతూ పిండి ముద్దని చల్లారి పెట్టుకోవాలి.
ఇలా కాస్త చల్లారాక చేత్తో బాగా మెత్తగా మెదుపుకోవాలి. అప్పుడే మనకి సాఫ్ట్ టెక్స్చర్ అనేది వస్తుంది, మోదకాలు విరిగిపోకుండా వస్తాయి. మోదకాల కోసం ఇలాంటి టెక్స్చర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న మోదకాల కోసం సరిపడా ముద్దను తీసుకొని లోతుగా ఉన్న స్పూన్ని కానీ గరిటెని కానీ తీసుకొని అందులో కొద్దిగా వేయించుకున్న జీడిపప్పు ముక్కల్ని వేసి ఉండలుగా చేసుకున్న ముద్దని అందులో పెట్టేసి మోదకాలు షేప్ వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా షేప్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా చేస్తే. ఇలాగా మోదకాల షేపు చేసుకున్న తర్వాత చూపించే విధంగా ఘాట్లు పెట్టుకుంటే మనకి మోదకాలు అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి.
ఇలా చాక్తో.
ఈ ప్రాసెస్లో చేయడం వల్ల మోదకాలు అనేవి చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నింటినీ కూడా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనకి ఎలాంటి మోదకాలు చేసుకునే మౌల్డ్స్ అవసరం లేదండి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు అన్నీ చేసి పెట్టుకున్నాం కదా, దానిపైన జీడిపప్పు ముక్కలతో గార్నిష్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా గార్నిష్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా అయిపోయే వినాయక చవితి స్పెషల్ Sweet recipe శనగపిండి మోదకాలు రెడీ అయిపోతాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇన్ని మోదకాలు అయితే వచ్చాయండి. చేసుకునే సైజుని బట్టి కూడా ఎక్కువ రావచ్చు, లేదంటే తక్కువ కూడా రావచ్చు. ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే పిండిని చూపించిన కొలత ప్రకారం ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. మరి ఇది ఈరోజు వీడియో. ఈ మోదకాల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. Thank you for watching.